INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజయనగరం జిల్లాలో పిల్లల‌పై నేరాలు బాగా తగ్గాయని, అత్యాచారాలు, ఫోక్సో కేసులు గత ఏడాదితో పోలిస్తే చాలా వరకు నేరం జరిగే తీరు కూడా బాగా తగ్గాయన్నారు విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. నేడు డిపిఓలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వార్షిక ప్రెస్ మీట్ లో ఏఎస్పీ సౌమ్యలతతో కలిసి ఆయన మాట్లాడారు. ప్రాపర్టీ కేసుల సంఖ్య బాగా పెరిగాయని వాటి నియంత్రణకై చర్యలు చేపట్టామన్నారు. రాత్రిపూట గస్తీలు పెంచామని ఐడి పార్టీ బృందాలు ప్రతి ప్రాంతంలో దృష్టి పెడుతున్నాయన్నారు. తాను ఎస్పీగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేడున చార్జ్ తీసుకున్నానని చెబుతూ గంజాయి అక్రమ సాగుపై తమ శాఖ దృష్టి పెట్టిందని, ఒడిశా నుంచి గంజాయి అక్రమ రవాణా జరుగుతుందని, ఈ విషయంలో ఒడిశాతో టచ్ లో ఉన్నామన్నారు. గంజాయి అక్రమ రవాణా సరఫరా బాగా తగ్గిందన్నారు. సరఫరా చేస్తున్న వాళ్లంతా జైళ్లలో ఉన్నారని ఎస్పీ వకుల్ జిందాల్ చెప్పారు.
సంవత్సరంలో పోలీస్ డిపార్ట్మెంట్లో చేసిన పని ఈ మనం ప్రతి సంవత్సరం ఒక యాన్యువల్ ప్రెస్ మీట్ పెట్టి వివరిస్తూ ఉంటాము. సో అదే క్రమంలో ఈరోజు కూడా ఈ యాన్యువల్ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సో ఈ సంవత్సరంలో ఎలక్షన్స్ జరిగాయి, స్టార్టింగ్లో ఎలక్షన్స్ జరిగాయి. దాని తర్వాత జూలై మంత్లో నేను ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మొత్తం సంవత్సరంలో జరిగిన క్రైమ్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తూ మేము ఒక ప్రజెంటేషన్ తయారు చేశాము. ఆ ప్రజెంటేషన్ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో క్రైమ్ ట్రెండ్స్ చూస్తే బాడీలీ క్రైమ్ అంటే మర్డర్, రైట్స్, ఈ simple hurt, kidnap cases, grievous hurt cases చూస్తే ఓవరాల్గా ట్వంటీ టూ పర్సెంట్ ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే తగ్గింది. దాంట్లో murders almost similar, last year sixteen murders జరిగాయి, ఈ సంవత్సరం సెవెంటీన్ మర్డర్స్ జరిగాయి. రైటింగ్లో క్రైమ్ రేట్ తగ్గింది. అదేవిధంగా simple hurt cases, grievous hurt cases, kidnap cases కూడా డిక్లైనింగ్ ట్రెండ్లో ఉన్నాయి. సో ఓవరాల్ మనకి bodily crime twenty two percent వరకు తగ్గింది. దానికి కారణము మనము ఈ గాంజా మీద చేస్తున్న ఎన్ఫోర్స్మెంట్ వర్క్ దానికి మెయిన్ కారణం. అదేవిధంగా చిన్న పిల్లల మీద జరుగుతున్న క్రైమ్ కూడా సెవెన్ పర్సెంట్ వరకు తగ్గింది. సో దాంట్లో రేప్, థర్టీ త్రీ పర్సెంట్ తగ్గింది. Rape by cheating three percent వరకు తగ్గింది. Other POCSO cases five percent వరకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే తగ్గినాయి. సో దీనికి crime against women and crime against చిల్డ్రన్కి కూడా ప్రతి కేసులో చాలా చాలా సీరియస్గా తీసుకొని ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడము, ఇమీడియట్గా అరెస్ట్ చేయడము. అదేవిధంగా మనకి ఈ సంవత్సరము ఈ క్రైమ్ అగేన్స్ట్ పాక్సో కేసెస్లో, అదేవిధంగా క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్లో రేప్ కేసెస్లో మంచి కన్విక్షన్స్ కూడా రావడం జరిగింది. పద్నాలుగు కన్విక్షన్స్ మనకి ఈ సంవత్సరం ఈ రేప్ కేసెస్లో, అదేవిధంగా పాక్సో కేసెస్లో రావడం జరిగింది. ఎక్కడైతే almost twenty years punishment, ten years punishment, life imprisonment పద్నాలుగు కేసెస్లో ఇవ్వడం జరిగింది. సో దాంతోనే దాంతో కూడా చాలా వరకు డెటరెన్స్ క్రియేట్ అయింది, ఒక భయం క్రియేట్ అయింది. అండ్ ఎక్కడ కూడా ఈ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్లో చాలా చాలా మనం స్ట్రిక్ట్గా చర్యలు తీసుకుంటున్నాం కాబట్టి కొంతవరకు crime against women and crime against children తగ్గింది. ఈ సంవత్సరము గాంజా ఎన్ఫోర్స్మెంట్ మీద చాలా ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. సో మన జిల్లాలో గాంజా ప్రాబ్లం అనేది ఒక అది అది ప్రాబ్లం ఉంది. చాలా మంది యువత చిన్న చిన్న క్వాంటిటీస్ కన్జ్యూమ్ చేయడము, దానికి అడిక్ట్ అయిపోవడం జరుగుతూ ఉంది. సో లాస్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్లో చాలా దీని మీద ఫోకస్ చేయడం జరిగింది. మన జిల్లా సరిహద్దుల మీద ఫైవ్ చెక్ పోస్టులు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ చెక్ పోస్టులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ నడుస్తున్నాయి. అదేవిధంగా ప్రతిరోజు పది చోట్ల డైనమిక్ వెహికల్ చెకింగ్ కూడా చేయడం జరుగుతుంది. సో వేరే వేరే టైంకి వేరే వేరే చోట్ల వెహికల్ చెకింగ్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక గాంజా టీం కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది, స్పెషల్ గాంజా టీం. సో ఆ గాంజా టీం ఎక్కడైతే ఈ అమ్మే వాళ్ళు తిరుగుతారో, ఎక్కడైతే ఈ తాగే వాళ్ళు, పీల్చే వాళ్ళు తిరుగుతారో అక్కడ ఫోకస్ చేసి అక్కడ ఎన్ఫోర్స్మెంట్ పెంచడం జరిగింది. సో ఈ సంవత్సరం two hundred and forty seven ganja two hundred and forty seven మందిని గాంజా కేసెస్లో అరెస్ట్ చేయడం జరిగింది. Twenty one hundred fifty two kgs ganja seize చేయడం జరిగింది. అదేవిధంగా సెవెంటీ ఎయిట్ గ్రామ్స్ ఓపియం కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ గాంజా సీజ్ చేసిన ganja value around one crore two lakhs. దీంట్లో ఎవరై ఎవరైతే మనం two hundred and forty seven ముద్దాయిలను arrest చేశామో దాంట్లో మెయిన్లీ పెడ్లర్స్, సో ఎవరైతే చిన్న చిన్న క్వాంటిటీలో గాంజా అమ్ముతున్నారో వాళ్ళను ఎక్కువ అరెస్ట్ చేయడం జరిగింది. Almost one hundred and eight పెడ్లర్స్ను మనం అరెస్ట్ చేయగలిగాము. అదేవిధంగా ప్రతి మనం పట్టుకున్న ప్రతి కేసులో గాంజా ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు అమ్మినాడు, ఎలా ట్రాన్స్పోర్ట్ అయింది, ఎక్కడ పండించారు, ప్రతి కేసులో ట్రేస్ చేయడం జరిగింది. సో మనం చూసింది ఏంటంటే అంతా గాంజా ఏదైతే మన దగ్గర దొరుకుతుందో, లేకపోతే మన డిస్ట్రిక్ట్ క్రాస్ క్రాస్ అయ్యి బెంగళూరు కానీ చెన్నై కానీ హైదరాబాద్కి వెళ్తుందో అంతా గాంజా ఒడిశా నుంచి వస్తుంది. సో ఒడిశాలో సరిహద్దు ప్రాంతాల్లో మనకి నేబరింగ్ డిస్ట్రిక్ట్స్లో ఇంకా గాంజా కల్టివేషన్ నడుస్తూ ఉంది. చాలా మంది అదర్ స్టేట్స్ నుంచి వచ్చి మన విజయనగరం నుంచి, మన జిల్లా నుంచి కూడా చాలా మంది ఒడిశా సైడ్కి వెళ్ళి అక్కడ గాంజా తీసుకొని వచ్చి ఇక్కడ కన్జ్యూమ్ చేయడం, లేకపోతే అక్కడ నుంచి పెద్ద క్వాంటిటీలో ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో దాంట్లో మేము ప్రతి కేసులో ఒడిశా పోలీస్తో కూడా టచ్లో ఉన్నాము. ఒడిశా పోలీస్ అసిస్టెన్స్తో చాలా మంది ఎవరైతే పండిస్తున్నారో, ఎవరైతే ఎక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో గాంజా మీద I think చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇంత ఇంత అంటే ముందు కంటే ఇప్పుడు చాలా వరకు సప్లై టైట్ అయింది. చాలా వరకు ఎవరైతే లోకల్గా గాంజా అమ్మేవారు వాళ్ళందరూ కూడా జైల్లోకి వాళ్ళని పంపించడం జరిగింది. అదేవిధంగా ఎక్సైజ్ కేసెస్ చూస్తే thirteen hundred and twenty seven cases ఈ సంవత్సరం రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో థర్టీన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్ ముద్దాయిలను అరెస్ట్ చేసి six six thousand three hundred and forty nine litres మనము ఈ లిక్కర్ సీజ్ చేయడం జరిగింది. ప్రెస్ మిత్రులకి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండ్ మీ కుటుంబానికి కూడా మా సైడ్ నుంచి happy new year and so thank you very much ఈరోజు ఇక్కడ వచ్చినందుకు thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.